నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం నేను భద్రాచలంలో ఉన్నటువంటి గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం దగ్గర ఉన్నానండి. ఈ ఆశ్రమం భద్రాచలం రాముల వారి సన్నిధికి అతి దగ్గరలోనే, అంటే కేవలం 100 మీటర్ల దూరంలోనే ఉంటుంది. సుమన్ టీవీ వ్యూవర్స్కి చాలా మందికి తెలుసు, ఇప్పటికీ ఈ ఆశ్రమాన్ని చాలా మంది సందర్శించారు, ఆ స్వామివారిని దర్శించుకున్నారు కూడా. ఎంతోమంది ముడుపులు కట్టి స్వామివారికి మొక్కులు కూడా చెల్లించుకున్నారు. ఇందులో భాగంగా ఈ ఆశ్రమంలో ప్రతినిత్యం ఏదో ఒకటి విశేషంగా పూజలు జరుగుతూనే ఉంటాయండి. త్వరలో రాబోతున్న ఏరువాక పున్నమికి ఎంతో విశేషవంతమైన పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రత్యేకించి రైతులందరికీ కూడా మట్టిని ప్రసాదంగా అందజేస్తూ ఉన్నారు. అసలు మట్టిని ప్రసాదంగా అందించడం ఏంటి, వాటిని ఏం చేయాలి, మళ్ళీ ఏమైనా పూజా కార్యక్రమాలు చేయాలా, ఆ మట్టిని ఏం చేయొచ్చు, ఈ వివరాలన్నీ తెలుసుకుందామని నేను హైదరాబాద్ నుంచి భద్రాచలం వచ్చాను మీ అందరి కోసం. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, లోపలికి వెళ్ళి ఎవరైతే ఈ ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నారో డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి వారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందామా? అలాగే ఆ నృసింహస్వామిని కూడా దర్శించుకుందాం రండి.
ఇష్టప్రదాయక గోవింద ఈప్సిత వరదా గోవింద.
నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. బాగున్నాం, బాగున్నాం.
చాలా సంతోషం మళ్ళీ కలవటం.
స్వామి ప్రతి నెల రోజులకు ఒకసారి మిమ్మల్ని పిలిపిస్తున్నారు.
<laughs> అదే అనిపిస్తోంది, ఆ అనుగ్రహం ఉంది మా పైన వారిది. ఈ ప్రాంతమే ఒక విశేషం అండి. అడుగు పెట్టగానే ఏదో తెలియని ఒక శక్తి వచ్చేస్తుంది. అప్పటి వరకు నీరసంగా ఉన్నా లేకపోతే ఏదో బాధలో వచ్చినా ఒక ఓదార్పు కనబడుతుంది ప్రాంతంలో. అంటే ఆ స్వామి ఉండడమే ఒక మహిమ అని అనుకోవాలి.
అంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహ స్వామి వారు ఇచ్చినటువంటి SALAGRAMAM ఒకవైపు, ముక్కోటి దేవతల స్వరూపమైనటువంటి గోమాత ఇంకోవైపు.
వారిచ్చింది
అంటే ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది అసలు ఉండదమ్మా, ఖచ్చితంగా ఉండదు.
స్కోపే లేదు,
ఇక్కడ చాలా మంది ఆరా టెస్ట్ చేసేటువంటి వాళ్ళు వీళ్ళు చాలా మంది ఈ మధ్యకాలంలో ఇక్కడికి వచ్చి అసలు ఇక్కడ ఎంత ఆరా ఉంది అసలు అనేటువంటి చాలా చాలా సార్లు వచ్చి వెళ్ళారు. అంటే దరిదాపుల్లో కూడా నెగిటివ్ ఎనర్జీ ఎక్కడ లేదమ్మా, అంత అద్భుతంగా ఉంది.
స్వామి
వాళ్ళు టెస్ట్ చేసి చాలా ఆశ్చర్యపోయారు. అంటే చాలా మంది ప్రదక్షిణ చేసిన తర్వాత వాళ్ళు ఆరా టెస్ట్ చేశారు, చాలా మంది ప్రదక్షిణ ముందు టెస్ట్ చేశారు. అంటే ఎంత వీళ్ళకి ఈ యొక్క ఆరా శక్తి ఎంత ఉందని. ప్రదక్షిణ చేసిన తర్వాత వాళ్ళ యొక్క ఆరా చాలా డివైన్, చాలా అద్భుతంగా ఉంది. అంటే భగవంతుడు అనేటువంటి వాడు గోవుకి సాలగ్రామానికి ప్రదక్షిణ చేస్తే మనలో ఉండేటువంటి గ్రహ బాధలన్నీ కూడా తొలగిస్తాడు అని మేము చెప్తున్నాం కదా. ఆ తొలగించడం అనేటువంటిది తగ్గుతుంది కదా ఖచ్చితంగా.
నిజమే.
భగవద్ అనుగ్రహం అనేటువంటిది పెరిగిపోతే ఆటోమేటిక్ నెగిటివ్ తగ్గిపోతూ ఉంటుంది.
కష్టంలో ఉన్నప్పుడు ఎవరికైనా మన వాళ్ళు అనుకుని వెళ్తే అంటే కష్టం తీసినా తీయకపోయినా ఓదార్పుగా ఒక మాట దగ్గరికి తీసుకునే తత్వం ఎలా అయితే అనిపిస్తుందో, అడుగు పెట్టగానే ఆ భావన కలుగుతుందండి. నాకు ఈ కష్టం ఉంది స్వామి అని ఆయనతో చెప్పుకోగానే నేను ఉన్నాను కదా అన్నట్టు ఆయన దగ్గరికి తీసుకున్నట్టుగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు.
అవునమ్మా. అంటే శ్రీ నృసింహ సేవావాహిని అనేటువంటి దానికి అంటే నృసింహ భక్త కుటుంబంలో అందరికీ ఉండేది ఏంటంటే ఇది ఒక పెద్ద కొడుకు. నృసింహ సేవావాహిని అనేటువంటిది ప్రతి ఇంట్లో కూడా ఒక పెద్ద కొడుకులాగా ఉండదు. అంటే కష్టం వస్తే అక్కడ నృసింహ సేవావాహిని ఉంటుంది అనేటువంటిది నమ్మకం అమ్మ బాగా. మరి అన్ని వేల మంది యొక్క సంకల్ప శక్తి ఇది.
కదా. గురువుగారు, గో గోవింద కల్పవృక్ష నారసింహ ఆశ్రమం అమావాస్య చాలా ప్రత్యేకంగా జరుగుతుందంట. సాధారణంగా అంటే అమావాస్య అంటే కొంత నూతన కార్యక్రమాలు ఏమన్నా చేపట్టాలన్నా, ఏమైనా పనులు చేయాలనుకున్నా, మామూలుగా చేసే పనులు కూడా అమ్మ ఇవాళ అమావాస్య కదా వద్దులే అని ఆగిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ చాలా ప్రత్యేకంగా విశేషమైన పూజలు చేస్తారట కదండి, ఏంటి ఆ విశేషాలు?
అంటే అమావాస్య అనేటువంటిది ఒక పర్వదినం అమ్మ. శాస్త్ర ప్రకారం కూడా సకల కార్యసిద్ధికి కూడా, అంటే తమిళనాడు ఆ ప్రాంతంలో మీరు అమావాస్య అనేటువంటిది ఒక పెద్ద పండుగలాగా చేస్తారు.
పర్వదినం చేస్తారట కదా.
అమావాస్య నాడు మనం ఏదైనా సంకల్పం చేసి భగవంతుడి యొక్క విశేష ఆరాధన జరిగితే చాలా తొందరగా ఆ యొక్క సంకల్పాలు నెరవేరుతాయని చెప్పి మనకు శాస్త్రం పెద్దలు చెప్తారు.
ఓ
అలాగా ఇక్కడ కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో మనం ప్రతి మంగళవారం కూడా స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకం చేస్తాం ఉదయం పూట.
మంగళవారం.
అంటే ఆ రోజు హోమం ఓన్లీ అభిషేకం మాత్రమే జరుగుతుంది మంగళవారం రోజు. అదే అమావాస్య పర్వదినం రోజు ఇక్కడ మనం ఇక్కడ కట్టేటువంటి ముడుపులన్నింటినీ కూడా విప్పి, ముందు రోజు విప్పి అమావాస్య రోజు స్వామివారికి ఉదయం ప్రాతకాలంలోనే విశేషమైనటువంటి నవకలశ అభిషేకం, తదనంతరం స్వామివారికి సంబంధించినటువంటి హోమం అమ్మ.
ఓ
ప్రతి అమావాస్య రోజు మహాలక్ష్మి హోమం ఇక్కడ చాలా అద్భుతంగా జరుగుతుంది. మహాలక్ష్మి హోమం, సుదర్శన హోమం, ఆయుష్య హోమం ఈ మూడింటిని నిర్వహించి అప్పటిదాకా కట్టినటువంటి ముడుపులు ఏవైతే ఉన్నాయో ఆ ముడుపులనే కూడా అక్కడ హోమంలో వేయడం జరుగుతుందమ్మా.
ఓ
అంటే సంకల్పం నెరవేరడానికి కట్టేటువంటి ముడుపుని ఆనాడు అగ్నిదేవుడికి మనం ఆహుతిలో సమర్పించడం జరుగుతుంది.
ఆహా సమర్పించు.
ఇక్కడ అమావాస్య అనేటువంటిది సంతానం కోసం వచ్చేటువంటి వాళ్ళు చాలామంది, ఆర్థిక ఇబ్బందుల కోసం వచ్చేటువంటి వాళ్ళు, గ్రహ బాధలు ఏవైతే గ్రహ బాధలు ఉన్నాయో ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నింటినీ కూడా రూపుమాపుతుంది అమావాస్య అనేటువంటి గ్రహదోష నివారణ జరుగుతుంది అని చెప్పి ఆనాడు కొన్ని వేలాది మంది ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుని స్వామివారి హోమంలో కూర్చొని అభిషేక జలాన్ని, అమావాస్యలో జరిగేటువంటి అభిషేకం జలాన్ని స్వామివారి ప్రసాదం తీసుకుని వెళ్తుంటారు.
వాళ్ళు ఓ అందుకని ఆ రోజు చాలా విశేషంగా జరుగుతాయి, చాలా మంది వస్తూ ఉంటారు కదండి.
ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అమావాస్య సుమారు ఒక 15,000 మంది పైన ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం తీసుకుని వెళ్ళారమ్మ.
అమ్మో.
అట్లా ప్రతి అమావాస్య రోజు ఉదయం అభిషేకం, తర్వాత హోమం, తర్వాత స్వామివారి యొక్క ప్రసాదం, తీర్థం ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. నృసింహ రక్షకి అంటే మనం ప్రతిరోజు కట్టేటువంటి నృసింహ రక్ష అమావాస్య రోజు మాత్రమే పూజ చేస్తాం మేము ఇక్కడ.
ముందుగా వివరాలు తెలుసుకోవచ్చా అండి మీకు కాల్ చేసి ఇలా రేపు ఎల్లుండి అమావాస్య ఉందన్నప్పుడు?
అంటే అదే నృసింహ సేవ వాహినికి సంబంధించినటువంటి నెంబర్కి ఫోన్ చేసి అంటే అమావాస్య జరిగేటువంటి హోమంలో వాళ్ళు పార్టిసిపేట్ అవ్వాలి, లేదా అభిషేకంలో పార్టిసిపేట్ అవ్వాలి. ముందు రోజు రాత్రి ఇక్కడికి వచ్చి పడుకునేటువంటి వాళ్ళు చాలా మంది అమ్మ ఇక్కడ, చాలా మంది అంటే విఐపీలు సైతం ఇక్కడికి వచ్చి పడుకొని పొద్దున్నే అభిషేకం హోమంలో పాల్గొనేటువంటి వాళ్ళు చాలా మంది అమ్మ.
ఇక్కడే నిద్రిస్తారు. ఓ విన్నారుగా మీరు కూడా అమావాస్య రోజు ప్రత్యేకించి ఆ రోజు విశేషమైన పూజలో మేము కూడా పాల్గొనాలనుకునే వాళ్ళకి నెంబర్స్ డిస్ప్లే చేస్తాను, కాల్ చేసి మీరు రావచ్చండి. లేదంటే ఆ రోజు మీరు డైరెక్ట్గా వచ్చినా, మేము దూర ప్రాంతాల నుంచి వస్తున్నాము అని అంటే కనుక ముందు రోజు వచ్చినా ఇక్కడ మీకు వసతి ఉంటుంది. చక్కగా ఇక్కడే స్వామివారి సన్నిధిలోనే ప్రశాంతంగా నిద్రించి ఉదయాన్నే అభిషేకాలు ఆ పూజలు అవన్నీ కూడా చూసి తరించవచ్చు.
గురువుగారు, సంతానం లేని వారి కోసం అని చెప్పి, అలాగే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళ కోసం అని చెప్పి, లేకపోతే కష్టాల ఊబిలో అది ఏ కష్టమైన ఉన్న వాళ్ళ కోసం అని చెప్పి రకరకాల పూజలు ఉన్నాయి, ముడుపులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కొంతమంది అడిగారండి, మా పిల్లోడు సరిగ్గా చదువు విషయంలో వెనకబడి ఉన్నాడు, ఎన్నిసార్లు లేకపోతే ఎక్కడ చదివించినా కూడా ఇబ్బంది అవుతోంది, ఎంత చదివినా కూడా తెలివైన వాడే కానీ మొద్దులా తయారవుతున్నాడు. అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా మంది పేరెంట్స్ అడుగుతున్నారండి ఈ ప్రశ్న. మరి అలాంటి వారికి ఏమైనా ప్రత్యేక పూజ ఉందా?
అంటే విద్యార్థులకు ఎప్పుడు కూడా హయగ్రీవ స్వామి వారి యొక్క అనుగ్రహం ఉండాలమ్మా. విద్యా హయగ్రీవ స్వామి, హయగ్రీవుడు అంటే సకల విద్యకి ఆయన అధిపతి.
హయగ్రీవ స్వామి వారు.
మనం సరస్వతీదేవికి, మేధా దక్షిణామూర్తి స్వామి వీరికి కూడా విద్యను అనుగ్రహించినటువంటి వాడు హయగ్రీవుడు. అంటే హయగ్రీవ స్వామి అంటే గుర్రం మొహం ఉంటుంది, మీరు అంటే చూడొచ్చు మీరు కూడా.
గుర్రంలా ఉంటున్నాం.
చాలా విశేషమైనటువంటి విద్య అనుగ్రహిస్తాడు ఆయన. అంటే మనం ఏమి చేయకపోయినప్పుడు కూడా హయగ్రీవ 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 అని ప్రతిరోజు కూడా ఎవరైతే ఉదయం ప్రాతకాలంలో విద్యార్థులు అనుకుంటారో వారికి చక్కగా హయగ్రీవ అనుగ్రహం లభిస్తుంది అని చెప్పి శాస్త్రం. మనం కూడా మనం సాలగ్రామ ఆశ్రమంలో ప్రతి హయగ్రీవ జయంతి రోజు కూడా ఈ సంవత్సరంలో కూడా ఆగస్టు 19వ తారీఖు హయగ్రీవ జయంతి రోజు ప్రత్యేకంగా విద్యార్థుల కొరకు మాత్రమే హయగ్రీవ హోమాన్ని మనం నిర్వహిస్తున్నాం. అంటే విద్యార్థులకు ఉండేటువంటి ప్రాబ్లం ఏంటంటే చదువుకునేటువంటి చదువుని ఆ పేపర్ మీద పెట్టకపోతే ఉపయోగం లేదు.
ఓ
వాడు ఎంత చదివినా మా గుర్తుండాలి, పేపర్ మీద పెట్టాలి, అప్పుడు మాత్రమే వాడు యోగ్యుడు అవుతాడు.
మరి మతిమరుపు చాలా మందికండి. అవును.
చాలామంది పిల్లలు మొండిగా తయారవడానికి కానీ లేకపోతే చదువు రాకపోవడానికి కారణం ఇవన్నీ కూడా ఏమవుతుంటే గ్రహదోషాల ప్రభావం. అలాంటి పిల్లలందరూ కూడా అంటే ఎవరైతే మా పిల్లడు చాలా అద్భుతమైన రీతిలో ఉండట్లేదు అని అనుకునేటువంటి వాళ్ళు హయగ్రీవ ఆరాధన అనేటువంటిది, హయగ్రీవ హోమంలో పాల్గొనడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిదమ్మా. ఖచ్చితంగా ఆగస్టు 19వ తారీఖు శ్రావణ పౌర్ణమి రోజు జరిగేటువంటి హయగ్రీవ హోమంలో పాల్గొనండి.
ఓ చక్కటి విశేషం.
చక్కటి హయగ్రీవ ప్రసాదం అంటే మనం కూడా హయగ్రీవము అని ఒక ప్రసాదం ఉంటుందమ్మా ప్రత్యేకంగా. అంటే శనగబేడలు వీళ్ళతోటి దానికి ప్రత్యేకంగా ఒక ప్రసాదాన్ని హయగ్రీవ స్వామి వారికి నివేదన చేయడానికి ఒక ప్రసాదం ఉంటుంది.
ఎలా చేస్తారు? ఆహా ఆహా.
ఆనాడు మనం విశేషంగా విద్యార్థులందరికీ కూడా ఆ యొక్క హయగ్రీవము అనేటువంటి ప్రసాదాన్ని అందించడం కూడా జరుగుతుంది. మన సంతానం కోసం ఎలా అయితే ప్రసాదం ఇస్తామో, అంటే మంచి మేధాశక్తి కోసం వాడు ముందుకెళ్ళాలి అంటే సమాజంలో చాలామందికి చాలా సంకల్పాలు ఉంటాయి, వాడి డ్రీమ్ ఉంటుంది. వాడు ఎంత డ్రీమ్ ఉన్నప్పటికీ కూడా వాడు చేరుకోవాలంటే ముందు ఇక్కడి నుంచి ముందు అడుగు పడితేనే ఇవన్నీ కూడా ఉపయోగం.
చదువుకోవాలి.
అలాంటి విద్యార్థులందరి కోసం కూడా ప్రత్యేకంగా హయగ్రీవ ప్రసాదం, హయగ్రీవ రక్ష ఇవన్నీ కూడా మనం ఈ యొక్క హయగ్రీవ జయంతి రోజు ఇవ్వడం జరుగుతుంది. మీరు అడిగారు కదా, వాళ్ళందరికీ కూడా మేము చెప్పేది ఏంటంటే తప్పకుండా ఆనాడు ఇక్కడ స్వామివారి సన్నిధిలో జరిగేటువంటి హోమంలో పాల్గొనండి. సకల విద్యానాథుడైనటువంటి హయగ్రీవ అనుగ్రహాన్ని కూడా పొందొచ్చు.
స్టూడెంట్స్ అందరూ వింటున్నారు కదా, చాలా మంది తల్లిదండ్రులు కూడా ఒక బెంగ పెట్టుకుంటారు పిల్లలు సరిగ్గా చదవట్లేదని. ఆగస్టు 19 శ్రావణ పౌర్ణిమ వచ్చిందండి, మంచి సమయం అది. చక్కగా వచ్చి ఇక్కడ హోమం కానీ ఇక్కడ ఉన్నటువంటి పూజలో పాల్గొనండి. ఇచ్చేటువంటి ప్రసాదం స్వీకరిస్తే కనుక పిల్లలు చక్కగా చదువుకుంటారు, బెంగే అవసరం లేదు. వాళ్ళు జీవితంలో ఏమి సాధించాలనుకున్నా అది చక్కగా సాధిస్తారని చెప్తున్నారు. కాల్ చేయండి, వివరాలను కనుక్కోండి. గురువుగారు, అక్షయ తృతీయ రోజు అండి, ఎంత విశేషంగా ఇక్కడ పూజ జరిగిందో తెలిసిన విషయమే. చాలా మంది మాతో కూడా వాళ్ళ అనుభవం పంచుకున్నారు, చాలా చక్కగా పూజలు చేశారు. అయితే ఆ రోజు ఇచ్చినటువంటి గరుడ ప్రసాదం మేము అందుకోలేకపోయాము, మాకు తెలిసిన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, వాళ్ళు చాలాసార్లు అడిగారు మమ్మల్ని, మళ్ళీ ఆ అవకాశం ఏమన్నా ఉంటుందా గరుడ ప్రసాదం తీసుకునే అవకాశం, అలాంటిది నా ఆశ్రమంలో ఏమన్నా మళ్ళీ ఏర్పాట్లు చేస్తారా అని అడుగుతున్నారండి.
అవునమ్మా, అంటే చాలా మంది మమ్మల్ని కూడా ఆ రోజు అక్షయ తృతీయ రోజు రాలేనటువంటి వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు. అది శ్రావణ మాసంలో వచ్చేటువంటి పంచమి రోజు, గరుడ పంచమి అంటే చాలా విశేషమైనటువంటి రోజు. అంటే చాలా మందికి సంతానం అవ్వకపోవడానికి ఏం కారణాలు ఉంటాయంటే సర్పదోష ప్రభావాలు కావచ్చు, గ్రహదోషాల ప్రభావం కావచ్చు, ఇలా గర్భదోషాలు ఇలాంటి వాటివి ఏవైతే ఉంటాయో మనం గరుడ పంచమి రోజు చాలా విశేషంగా వైనతేయానికి సంబంధించినటువంటి హోమాన్ని గరుడ హోమం చేస్తాం. అంటే ప్రతి సంవత్సరం కూడా మనం జరుగుతున్నది.
ఓ గరుడ.
ఈ సంవత్సరం కూడా ఆగస్టు 9వ తారీఖు గరుడ పంచమి సందర్భంగా విశేషమైనటువంటి వైనతేయ హోమం, అదేవిధంగా గరుడ ప్రసాదం ఎవరైతే వస్తారో సంతానం లేనటువంటి వాళ్ళకు ప్రత్యేకంగా ఇక్కడ వాళ్ళకు కూర్చోబెట్టి ఆ సంతానానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని కూడా అందించడం జరుగుతుంది. అక్షయ తృతీయ రోజు ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క గరుడ పంచమి రోజు ఖచ్చితంగా ఈ యొక్క ప్రసాదాన్ని, సంతానం కోసం విశేషమైనటువంటి ప్రసాదాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాము.
ఆ రోజున ఇస్తారు, పర్వాలేదు. అంటే అప్పుడు ఒకవేళ మిస్ అయిపోయారని అనుకుంటే వీళ్ళు రావచ్చు ఆ రోజున.
ఖచ్చితంగా రావచ్చు.
మరి ఆ రోజు ఎప్పుడండి డేట్ ఎప్పుడు?
ఆగస్టు 9వ తారీఖు అమ్మ, అంటే శ్రావణ మాసంలో శుద్ధ పంచమి రోజు ఆగస్టు 9వ తారీఖు చాలా విశేషమైనటువంటి హోమం, ప్రసాదం అన్నీ కూడా ఉంటాయి.
ఆగస్టు 9. ఆగస్టు 9 గరుడ పంచమి, శ్రావణ మాసం. చక్కగా రండి. ఎవరైతే అక్షయ తృతీయ రోజు మేము మిస్ అయిపోయాం, ఆ రోజు మేము రాలేకపోయాం అనుకున్నారో వాళ్ళకి మరొక మంచి అవకాశం అండి. స్వామివారి అనుగ్రహాన్ని పొందేటువంటి ఆ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దని కోరుకుంటున్నాను. డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, అలాగే అడ్రస్ కూడా ఇస్తాను, మీరు ఒకసారి విజిట్ చేయండి. గురుగారు, కల్పవృక్ష సాలగ్రామం ఆశ్రమం అని అనగానే అందరికీ గుర్తొచ్చేది ముడుపులండి. ఎంతమంది అంటే ఇప్పటి వరకు కట్టిన వాళ్ళు, వాళ్ళ కోరిక నెరవేరిన వాళ్ళు ఓకే, ఇంకా ఇంకా మేము రావాలనుకుంటున్నాము, ఇప్పుడే వీడియో చూసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళ కోసం వివరించండి అసలు ఎలా ముడుపు కట్టాలి, స్వామివారి అనుగ్రహం ఎలా ఉంటుంది?
అంటే భగవంతుడికే ఇక్కడ కోరిన కోరికలు తీర్చేటువంటి దేవుడు అని పేరు. అంటే ఎంఎం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయం అని నీ దగ్గర ధర్మబద్ధమైనటువంటి సంకల్పం ఉంటే, అంటే నీ కుటుంబానికి ఉపయోగపడాలి, అది సంతానం కోసం కావచ్చు, నీ యొక్క ఆర్థిక సమస్యల కోసం కావచ్చు, నీ పిల్లల ఉన్నతి కోసం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా నీకు ఒక ఇల్లు లేదా అలాంటి ఏ ఏ సంకల్పంతో ఒకటి స్వామివారిని ఇక్కడ ప్రార్థన చేసినా కూడా అనతి కాలంలోనే, అంటే ఉద్యోగస్తులకు ఉద్యోగం కావచ్చు, ఇవన్నీ కూడా అనతి కాలంలోనే స్వామివారు అందిస్తున్నారు. ఎలా అందిస్తున్నారయ్యా అంటే ఇక్కడ ముడుపు కట్టి 9 ప్రదక్షిణ చేస్తే, అంటే ఒక పసుపు కానీ ఎరుపు వస్త్రంలో ఒక కొబ్బరికాయ పెట్టేసి 108 రూపాయలు అందులో పెట్టి ఇక్కడ అర్చకులు సంకల్పం చెప్పిస్తారు. ఆ సంకల్పం చేసిన తర్వాత 9 ప్రదక్షిణ, అంటే గోవుకి సాలగ్రామానికి కలిపి 9 ప్రదక్షిణ చేయడం ఇక్కడ ఉంటుందమ్మా.
ఆ ప్రదక్షిణ చేసినటువంటి అనతి కాలంలోనే ఒక 40 రోజుల కాలంలోనే చాలా మందికి సంకల్పాలు నెరవేరుతున్నాయి. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినటువంటి మేము ప్రతినిత్యం కూడా కొన్ని వందల మంది ఫోన్స్ వింటున్నాం. కొన్ని వందల మంది తిరిగి సోమవారం దర్శనం చేసుకొని మా ముడుపులు అయిపోయాయి, మేము సోమవారం ముడుపు కట్టాం, ఒక కోరిక అయిపోయిందని మళ్ళీ కట్టేయడానికి వచ్చాం అని చాలా మంది 108 కొబ్బరికాయలు కొడుతున్నారు.
ఓ
స్వామివారికి విశేషమైనటువంటి వస్తువులు తెచ్చిస్తున్నారు.
ఓ
ఈ మధ్య కాలంలోనే ఒకరు అక్షయ తృతీయ రోజే ఒక విశేషమైనటువంటి స్వామివారికి నాగాభరణం కూడా తీసుకొని వచ్చి ఇచ్చారు. అంటే స్వామి సంకల్పాలు నెరవేరుతున్నాయి, మేము స్వామికి ఏదైనా కైంకర్యం చేయాలి అని చెప్పేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, ఇలా ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఏ కోరిక ఉన్నప్పటికీ కూడా అది ధర్మబద్ధంగా ఉందా తప్పకుండా ఇక్కడ అవుతుంది.
చేయాలి.
స్వామికి ముడుపు కట్టినంత మాత్రం చేత, అంటే ముడుపు తీసుకొని స్వామివారి చాలా తృప్తి చెంది నీ సంకల్పాలు నెరవేరడానికి నీతో పాటే భగవంతుడు ప్రయాణం చేస్తున్నాడు. అంత అద్భుతంగా అవుతున్నాయమ్మ ఇక్కడ.
అది చాలా విశేషం అండి. ఎంతమంది ఇంకా ఇంకా అంటే ఇంకా కొంతమందికి తెలియాల్సి ఉంది, ఇంకా చాలా మంది వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు నిత్యం అడుగుతూనే ఉంటారు, అడ్రస్ ఎక్కడండి, ఎలా రావాలి, ముడుపు కట్టాలంటే ఏం చేయాలి, దీనికి ఏమైనా పద్ధతి ఉంటుందా అని చెప్పి. చాలా సింపులే, 108 రూపాయలు ఆ ముడుపులో పెట్టి. ఇంకేమైనా రుసుము కట్టాల్సి ఉంటుందా అని కూడా కొంతమంది అడుగుతున్నారండి.
అవునా, మమ్మల్ని కూడా ఇక్కడికి వచ్చాక ఏదైనా టికెట్ తీసుకోవాలా లేకపోతే ఇలా ఏమైనా అడుగుతున్నారు, కానీ ఎలాంటి రుసుము లేదు. ఇక్కడ కేవలం ఆ వస్త్రం ఆ కొబ్బరికాయ తీసుకొని అక్కడికి వస్తే అర్చకులు చెప్పిస్తారు సంకల్పం కట్టి ప్రదక్షిణ చేయడమే. నీ దగ్గర తీసుకునేటువంటి రుసుము కేవలం భక్తి మాత్రమే. ఆ భక్తిని అనేటువంటిది భగవంతుడికి రుసుము చెల్లించుకొని ముడుపు కడితే తప్పకుండా అవుతుంది.
అంతే. గురుగారు, చివరిగా అంటే ఈ మధ్య కాలంలో మీకు అనిపించిన, అంటే భక్తులు వచ్చి మీతో పంచుకున్న విశేషాలు మీకు బాగా ఆశ్చర్యం అనిపించినవి ఏమైనా ఉన్నాయా?
అంటే చాలా, అంటే సంతానానికి సంబంధించిన అయితే మేము ప్రతినిత్యం కూడా చాలామంది మా దగ్గరకు వస్తుంటారు, అడుగుతుంటారు, కట్టినాక అవుతుంటుంది. మేము నిన్న మృగశిర కార్తీకి సంబంధించినటువంటి రోజు పూజ చేస్తున్నప్పుడు ఒక ఎస్ఐ గారికి సంబంధించినటువంటి ఒక పోస్టింగ్, ఆయన వచ్చిన విషయం మాకు తెలియదు, ఏది లేదు. ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని ఆయన ముడుపు కట్టి వెళ్ళారంట. వచ్చినటువంటి తర్వాత ఆయనకు ఒక 15-18 రోజుల్లోనే ఆయన యొక్క సంకల్పం నెరవేరింది. ఒక ఆవు దూడను తీసుకుని వాళ్ళ తల్లిదండ్రులకు ఇచ్చి పంపించారమ్మా. ఆవు దూడ అదే, అది
ఓ, అదే కొత్తగా ఒకటి కనపడుతుంది అనుకున్నాను.
కొత్త ఆవు దూడ, దాన్ని ఇచ్చి పంపించారు. ఆయనకు చెప్పామండి, పొడిస్తే ఇబ్బంది అవుతుందంటే చాలా ఏం పొడదని ఒక 10 నిమిషాలు హడావిడి చేసింది. తర్వాత చాలా చక్కగా ఉంది అక్కడ. అంటే ఒక ఎస్ఐ గారు ఆయన ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుని వెంటనే ఒక 18 రోజుల్లోనే ఆ సంకల్పం నెరవేరింది. వాళ్ళ నాన్నగారు అమ్మగారు చెప్పారు, మా అబ్బాయి చాలా ఇబ్బందుల్లో ఉండండి, అందుకే వచ్చి దండం పెట్టుకున్నాడు అంటారు. ఏలూరు దగ్గర ఒక కుటుంబం వచ్చారు లాస్ట్ అక్షయ తృతీయ రోజు. వాళ్ళ నాన్నగారికి పెరాలసిస్ ప్రాబ్లం, ఎలక్ట్రీషియన్ అతను, కుటుంబం నడవడమే చాలా ఇబ్బంది.
అయ్యో.
అమ్మాయికి పెళ్లి చేయాలి అని అమ్మాయి ఏదో ఉద్యోగం చేస్తుంటే మాన్పించి ఇంటికి తీసుకొని వచ్చారు పెళ్లి చేయడం కోసం. తర్వాత అతనికి ఈ పెరాలసిస్ రావడం, తర్వాత ఆయన ఏ పని చేయలేకపోవడం, కొంచెం ఆర్థికంగా వాళ్ళు బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ఆ అమ్మాయి తర్వాత ఉద్యోగానికి వెళ్ళాలి అని ఎన్ని ప్రయత్నం చేసినా కూడా తిరిగి ఇప్పుడు ప్రస్తుతం వాస్తవంగా బయట ఉద్యోగాలు రావడం అంటే చాలా కష్టంగా ఉందమ్మా.
వెళ్ళ కష్టం అండి.
అలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి అమ్మాయి అక్షయ తృతీయ ముందు రోజు రాత్రి ఇక్కడ నిద్ర చేశారు. స్వామికి సంకల్పం చేసుకుని ముడుపు కట్టుకుని హోమంలో అయిపోయారు. కరెక్ట్గా 9 రోజులకు అమ్మాయి ఉద్యోగం వచ్చింది. నేను ఏదో ఒక ఊరికి వెళ్తుంటే అమ్మాయి మధ్యాహ్నం ఫోన్ చేసి, అన్నయ్య నాకు జాబ్ వచ్చింది, ఫస్ట్ నాన్నకి చెప్పాను మళ్ళీ మీకే చేస్తున్నాను అని చెప్పి చేశారు.
బా స్వామి.
అలాగా చాలామంది అంటే ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత వాళ్ళ కుటుంబాల్లో మార్పులు వచ్చినటువంటి వాళ్ళు చాలామంది, వీసాలు రాక ఇక్కడికి వచ్చి వెళ్ళినటువంటి వాళ్ళు చాలామంది అమ్మ. బయట దేశాల్లో వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రాకపోతే, ఉద్యోగాలు ప్రస్తుతం అక్కడ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఇక్కడికి వచ్చి స్వామివారిని నిద్ర చేసి స్వామివారికి సుదర్శనార్చన చేసుకొని వెళ్ళినటువంటి వాళ్ళు చాలామంది, అక్కడికి ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళు చాలామంది.
ఓ.
అట్లాంటి ప్రతినిత్యం కూడా అంటే ఇది వినలేదు ఇది విన్నాము అని లేకుండా సాలగ్రామం దర్శనం చేసుకొని ముడుపు కడితే ఖచ్చితంగా పని అయిపోతుంది. ఇందులో సామాన్య మానవుల నుంచి సామాన్య విఐపీల దాకా ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎలక్షన్స్లో 38 మంది ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ వాళ్ళకి సంబంధించినటువంటి బంధువులు ఇక్కడ ముడుపు కట్టారమ్మ.
ఎవరైనా. అవునండి.
ఇద్దరు మాత్రమే ఓడిపోయారు. ఆ ఇద్దరు మాత్రమే ఓడిపోయారు, మిగతా 36 మంది గెలిచారు.
గెలిచారు స్వామి అనుగ్రహం.
తెలంగాణలో 4 ఎంపీలు, ఆంధ్రాలో 36 మంది ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళిన తర్వాత గెలిచినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా.
స్వామి అనుగ్రహం అయిపోయింది.
అంటే భగవంతుడైనటువంటి వాడికి అనుగ్రహం ప్రతి ఒక్కరికి అవసరం.
అవును.
అది
అలాగే గురుగారు, ఇంకా ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి మీ సేవకు నిదర్శనం ప్రతినిత్యం చేసేటువంటి అన్నదానం. అసలు ఎక్కడా అది ఆపకుండా దాన్ని అలా కంటిన్యూ చేస్తున్నారు అనేది ఆ విషయంలో చాలా గొప్పవాళ్ళు మీరు.
అమ్మ.
అదైతే ఎప్పుడు నాకు సంతోషం అనిపిస్తుంది. అంటే ఆకలితో ఏ విషయమైనా సరే చాలు అనరంట, కానీ భోజనం మాత్రమే చాలు, ఇంకా కడుపు నిండిపోయింది అని అంటారంటండి.
అవునమ్మా.
అలాంటిది అన్నదానం అనేది మహాపుణ్యం చేస్తే. అందులోనూ ఇక్కడ ఆశ్రమంలో ప్రతినిత్యం అది జరుగుతూనే ఉంటుంది, ఎవరో ఒకరు వచ్చి భోజనం చేస్తూనే ఉంటారు. మాకు కూడా వాటిలో పాల్గొనాలని ఉంటుందండి. అంటే స్వయంగా మేము వచ్చి వండకపోయినా ఏదో ఒక రూపంలో సహాయం చేయాలని చెప్పి కొంతమంది మాకు కామెంట్స్ రూపంలో అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మా పుట్టినరోజు కావచ్చు, మా పిల్లల పుట్టినరోజులకు కానీ, మా పెద్దవాళ్ళు వాళ్ళ జ్ఞాపకార్థం కానీ, ఇలా మేము ఎవరమన్నా భోజనం పెట్టించాలంటే ఎలా అండి, మేము ఎన్ని డబ్బులు కట్టాలి, వీటికి ఏంటి నియమాలని అడుగుతూ ఉన్నారు.
అంటే భద్రాచలం వచ్చేటువంటి యాత్రికులు అంటే రాముల వారి సేవకు వచ్చేటువంటి యాత్రికులకు కొంతమంది అయితే, సాలగ్రామ దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళు ఇలా అంటే అనేక మంది భక్తులు ప్రతినిత్యం కూడా ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారమ్మా. అంటే అన్నప్రసాదం అనేది మీరు అన్నట్టుగా ఇది చేయడం అనేటువంటిది ఒక యజ్ఞం కామన్గా.
చాలా కష్టం అండి.
అన్న ఈ ఎంత యజ్ఞంలో ప్రతినిత్యం కూడా కొన్ని వందలాది మంది ఆహారాన్ని స్వీకరిస్తున్నారు. అన్నప్రసాద వితరణ అనేటువంటిది నిజంగా కూడా ఒక మనిషి కడుపు నింపితే అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్తుంటారు. అంటే ఆకలితో ఉన్నటువంటి వాడికి అంతకు మించింది ఇంకేం అవసరం ఉండదమ్మా.
అవును.
ప్రాణం పోతుంది అనేటువంటి సమయంలో ఆహారం అందితే ఆటోమేటిక్గా వాడు లేచి కూర్చుంటాడంట.
నిజం.
అలాగే అన్నప్రసాదం అనేటువంటిది వివిధ క్షేత్రాలు, కాశీ, గయా, ప్రయాగ క్షేత్రాల్లో చేస్తే ఎంత ఫలితం వస్తుందో భద్రాచల క్షేత్రంలో చేస్తే కూడా అంతే ఫలితం వస్తుంది అని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి ఇక్కడ.
ఇక్కడ మనం చేసేటువంటి అన్నప్రసాద వితరణలో చాలామంది వాళ్ళ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఇలాంటి రోజుల్లోనే చాలామంది మా ద్వారా ఒక 10 మందికి పెట్టండి లేదా ఒక 100 మందికి పెట్టండి. మనం ఇక్కడ అందించేటువంటి ఆహారానికి ఒక మనిషికి ఆహారం పెట్టాలంటే సుమారు ఒక 65 రూపాయల నుంచి 70 రూపాయలు ఖర్చు అవుతుందమ్మా. చాలామంది ఒక 10 మందికి పెట్టడానికి ఒక 650, 1000 రూపాయలు ఇలాగా వాళ్ళు డొనేట్ చేస్తుంటారు.
ఓ
వాళ్ళ పుట్టినరోజు రోజు ఒక 10 మందికి మేము అన్నదానం చేయండి స్వామి, మా తరపున మీరు అన్నప్రసాదాన్ని అందించండి అని చెప్తుంటారు.
చేస్తామని.
లేదా స్వామివారికి ప్రసాదం చేసి నలుగురికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని పెట్టమని చెప్తుంటారు. ఇది అంటే చాలామంది ఇలా సంకల్పంతో ముందుకు వస్తేనే ఈ అన్నప్రసాద వితరణ అనేటువంటిది కొనసాగుతుంటుందమ్మా. నేను ఒక్కడనే చేస్తాను, నా ఒక్కడి వల్లే అవుతుంది అంటే చాలా కష్టం. చాలామంది నృసింహ భక్త కుటుంబం అనేటువంటిది వెనక ఉండడం వల్ల చాలా అద్భుతంగా జరుగుతుంది. మేము కూడా దాతలని అదే ఆహ్వానిస్తున్నాం, పిలుస్తున్నాం. మేము మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, లేదా మీ పర్వదినాలు ఏవైతే ఉంటాయో, పండుగలు కావచ్చు, విశేషమైనటువంటి రోజులు ఏవైతే ఉంటాయో ఆనాడు భద్రాచల దివ్యక్షేత్రంలో నృసింహ సేవావాహిని ద్వారా జరిగేటువంటి అన్నప్రసాద నిలయంలో మీ ద్వారా నలుగురికి అన్నప్రసాదాన్ని అందించేటువంటి కైంకర్యం చేయండి. సకల అనుగ్రహాన్ని అంటే రాముడి అనుగ్రహంతో పాటు కల్పవృక్ష నారసింహ స్వామివారి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులు అవ్వచ్చు. అంటే మనం ఇక్కడ ఒక మనిషికి పెట్టడానికి 65 రూపాయలు ఖర్చు అవుతుందమ్మా.
ఆహా
మనం 10 మంది మనుషులు, చాలామంది ఒక మంది 10 మందికి ఇవ్వమని చెప్తుంటారు. 10 మందికి ఇవ్వడానికి ఒక 650 రూపాయలు, లేదా ఒక 100 మందికి మేము మా ద్వారా ఈరోజు మా పుట్టినరోజు కాబట్టి ఒక 100 మందికి ఆహారాన్ని అందించండి అని చెప్తే ఒక 6,500 రూపాయలు మనం ఇక్కడ స్వామివారికి డొనేట్ చేస్తే ట్రస్ట్కి ఆ రోజు మీ పేరు పైన ప్రత్యేకంగా అక్కడ స్వామివారికి అర్చన చేసి ఆ అన్నప్రసాదాన్ని నివేదన చేసి భక్తులందరికీ కూడా అందించడం జరుగుతుందమ్మా.
చెప్తారు. 6,000. ఓ ఎన్ని రోజుల ముందుగా చెప్పాలండి?
ఒకరోజు ముందు చెప్తే చాలమ్మా, ఒకరోజు ముందు చెప్తే చాలు.
ఒక రోజు ముందు చెప్తే చాలు.
లేదా ఆ రోజు ఉదయం, అంటే ఉదయం మనకు అన్నప్రసాద వితరణ ప్రారంభం అంటే వంట చేయడం అనేటువంటి సుమారు 8 గంటలకు ప్రారంభమవుతుంది. ఆ లోపు చెప్పినా కూడా స్వామివారికి జరిగేటువంటి అర్చనలో వాళ్ళ సంకల్పం చేసుకోవచ్చు. అదేవిధంగా మనం అన్నప్రసాదాన్ని కూడా అందరికీ అందించవచ్చమ్మా
ఎంతమందికైనా సరే ఇలా ఒకవేళ మంచి ఆలోచనతో పెట్టాలి, వాళ్ళు కూడా సాయం చేయాలని అనుకుంటే కనుక, అంటే అది స్వామి అనుగ్రహమే అది కూడా.
ఖచ్చితంగా. అవునమ్మా,
ఇదైతే మంచి సంకల్పం అండి. అది నిర్విరామంగా అది ఇంకా అలా కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నాము.
అవునమ్మా. సంవత్సర కాలం ఉంది ఇప్పటికి, ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకం లేకోకుండా చాలా అద్భుతంగా ప్రతినిత్యం కూడా కొన్ని వేలాది మందికి అన్నాహారాన్ని అందిస్తున్నాం. సుమారు అంటే జూన్ 1 నుంచి ఇప్పుడు ఇప్పటి వరకు కూడా సుమారు 3.5 లక్షల మంది యాత్రికులకు ఆహారాన్ని అందించామమ్మా.
అంతమంది లక్షల్లో తీసుకున్నారు. చాలా సంతోషం అండి. ఎప్పుడొచ్చినా ఇక్కడ చాలా ప్రత్యేకంగా కనపడుతుంది. ఏదో ఒక పూజలు జరుగుతూనే ఉంటాయి. ఈసారి ఇంకా విశేషంగా ఉన్నాయి. ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా ఏరువాక పున్నమి అది కూడా విజయవంతం అవ్వాలి, మీరు అనుకున్న సంకల్పం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నరసింహస్వామిని.
అవునమ్మా, అమ్మా thank you అమ్మా.
ధన్యవాదాలు గురుగారు. విన్నారు కదా, ఏరువాక పున్నమి చాలా విశేషంగా చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి రైతుల క్షేమం కోసం పంటలు సుభిక్షంగా పండాలి అనే ఉద్దేశంతో ఎవరైతే రైతన్నులు ఉన్నారో రండి ఒకసారి ఆశ్రమాన్ని సందర్శించండి, స్వామివారిని దర్శించుకోండి. మీరు దర్శించుకుని అలాగే ఇక్కడ మట్టిని ప్రసాదంగా అందిస్తూ ఉన్నారు. ప్రతినిత్యం హోమాలు చేసి అలాగే ప్రత్యేకంగా కొన్ని మంత్రాలు చదివి వాటిలో ఒక శక్తిని నింపుతున్నారు. అవి గనక మీ పొలాల్లో జల్లితే ఖచ్చితంగా పంటలు బాగా పండుతాయి. వాటి కోసమే కదా ఎంత కష్టపడతాం మనం. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా చెప్పండి, వాళ్ళని ఆశ్రమానికి తీసుకురండి. అడ్రస్ నేను క్లియర్గా అందిస్తాను. ఒకవేళ మీకు ఇంకేమైనా కన్ఫ్యూజన్ ఉంటే కాల్ చేయండి, నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు రండి, స్వామివారిని దర్శించుకోండి. ఆయన కృపకు పాత్రలు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమో నారసింహ. నమస్తే.